Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ముందుగా మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ వచ్చేసిందంటే రంజాన్కి కంపల్సరీ sheer khurma అనేది మ్యాండేటరీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలామందికి ఇష్టం కూడా, పర్సనల్ ఫేవరెట్ అనొచ్చు. ఇదైతే నాకు చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ షీర్ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ క్రష్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కాజు, బాదం, పిస్తా అన్నిటిని వేసేసుకొని వీటిని రోస్ట్ చేసుకోండి. దీంట్లో నెయ్యి ఎంత వేస్తే మనకి స్వీట్ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా రోస్ట్ చేసుకొని వీటిలో కొన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోండి. కొన్నిటిని మాత్రం అందులోనే ప్యాన్లోనే ఉంచండి. ఎందుకంటే మనం అందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఉంచితే ఆ క్రంచీనెస్ అనేది పోతుంది. సో మనకి లాస్ట్లో స్వీట్ అయ్యాక పైన వేసుకొని తింటే ఆ క్రంచీనెస్ అలానే ఉంటుంది. సో ఇలా కొన్ని తీసేసి కొన్ని ప్యాన్లోనే ఉంచేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనొచ్చు, ఈ సేమియాలు అనేవి మనకి రంజాన్ టైంలోనే దొరుకుతాయి. సేమియాలానే ఉంటాయి కానీ చాలా సన్నగా ఉంటాయి అన్నమాట. రంజాన్ సీజన్లో చాలా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. నార్మల్ టైంలోనే కూడా దొరుకుతుంది కానీ మనకి రంజాన్ టైంలో ఎక్కువ సీజన్ అన్నమాట. వీటిని కూడా నెయ్యిలో బాగా రోస్ట్ చేసుకోండి, కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు. సో ఇలా రోస్ట్ చేసుకున్నాక ఇందులోకి గోరువెచ్చని పాలని వేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. ఇవి తొందరగానే కుక్ అయిపోతాయండి, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోవు, సన్నగా ఉంటాయి కాబట్టి తొందరనే కుక్ అయిపోతాయి. ఇందులోకి వన్ కప్ షుగర్ యాడ్ చేసేసుకోండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసారంటే, ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, ఎక్కువసేపు ఉంచితే చాలా మెత్తగా అయిపోతాయి. ఇదని ఈ స్వీట్ అనేది కొద్దిగా లూజ్గానే ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము సర్వ్ చేసుకోవచ్చు.
sheer khurma అనేది ఇలా లూజ్గా ఉండాలి, గట్టిగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. సో పాలని కొద్దిగా ఎక్కువ యాడ్ చేసేసుకోండి. దీన్ని ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.